ఓం నమః శివాయ. ఇవాళ నేను మీకు చెప్పబోయేది ఒక అద్భుతమైన, శక్తివంతమైన, చాలా గోప్యమైన తంత్ర విధానం గురించి. దీనిని మహాదారిద్ర్య నివారణ తంత్రం అంటారు. ఇది తేజోమయ శివతత్వ విధానం. దీనికి మరొక నామం ఉంది, దారిద్ర దహన పాశుపత తంత్రమని. అస్సలు దరిద్రం అంటే దేనికి సంకేతం? దారిద్ర్యం అంటే కేవలం డబ్బులేమి కాదు, శక్తిలేమి, ఆత్మవిశ్వాస లోపం, అవకాశాల కొరత, మనస్సులో నిస్సహాయతా భావం, ఇవన్నీ దారిద్ర్యమైన రూపాలే. ఈ తంత్రం ఎవరైతే చేస్తున్నారో వారి శరీరంలోని తన చుట్టూ ఉన్న దారిద్ర శక్తిని కాల్చి శివాజ్ఞ తేజస్సు అని తెలుసుకోండి. అసలు సాధకులకి ఈ తంత్రం ఎలా పనిచేస్తుంది? ఇది పాశుపత తంత్రం. పాశమంటే బంధనము, పతి అంటే అధిపతి. శివుడు పశుపతిగా బంధిత జీవుల్ని విముక్తి చేయగల శక్తి ఆయన ఒక్కడికే ఉంది, ఈ పశుపతికి మాత్రమే ఉంది. అన్ని పాశముల నుండి బయట వేసే శక్తి ఈ పశుపతికి మాత్రమే ఉంది. ఆయనే పరమేశ్వరుడు. ఈ తంత్రం దారిద్ర్యాన్ని బంధంగా చూపి దాన్ని తగలబెట్టే తంత్రంగా, తంత్ర ప్రబలంగా పనిచేస్తుందని గుర్తుంచుకోండి సాధకులారా. ఇకపోతే ఈ సాధన చేయడానికి ఎలా చేయాలి ఏంటనేది ఇక్కడ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక్క ప్రశాంతమైన గది లేదా నీ ఇంట్లో ఉత్తర దిక్కున ఉన్న పూజాస్థలి లేదా ఈశాన్యం దిక్కున పూజాస్థలి, నీ ఇంట్లో ఏ దిక్కున పూజాస్థలం ఉన్నా ఆ పూజాస్థలంలో చేసుకోండి. ఏ దిక్కుకు తిరిగి కూర్చోవాలి అనేది కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఉత్తరముఖంగా కూర్చోవాలి. ఉత్తర దిక్కు శివతత్వానికి అనుకూలమైన దిశ. ఆసనంగా ఏ ఆసనాన్ని వాడాలో కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. కాటన్ గుడ్డ లేదా దర్భాసనం, తెలుపు తెల్లని వస్త్రం లేదా శంబాసనం ఉంటే శంబాసనం ఇంకా ఉత్తమమైనది ఈ సాధనకి. కాకపోతే బాగా ఆ రూముని మీరు ఎక్కడైతే ఇది సాధన చేస్తున్నారో అక్కడ బాగా పవిత్రంగా ఉంచుకోవాలి అనే విషయాన్ని మర్చిపోకండి. ఎందుకంటే రోజు అదే ఆసనాన్ని వాడాలి కనుక. జపమాల, రుద్రాక్షమాల చాలా ఉత్తమం. లేకపోతే తులసి మాల లేదా స్ఫటికమాల వాడచ్చు. పంచధాతువులతో నిర్మితమైన మాల, పంచలోహ మాల అయితే శక్తియుక్తంగా పనిచేస్తుంది. అది లేని వాళ్ళు ఈ పైన చెప్పిన ఈ మూడు మాలలు ఏదైనా వాడచ్చు.
ఇకపోతే ఈ సాధనకి అవసరమైన పూజా సామాగ్రి: ఒక చిన్న రాయితో చేసిన శివలింగం, నూట ఎనిమిది బిల్వదళాలు ప్రతిరోజు గుర్తుంచుకొని నూట ఎనిమిది బిల్వదళాలు ప్రతిరోజు తెచ్చుకోవాల్సి ఉంటుంది. నెయ్యితో దీపం, ఒక నల్ల తాడు పాశ సూచనగా, శుద్ధ నార వస్త్రం లేదా కాటన్ వస్త్రం ధరించవచ్చు. శుద్ధ జలం అంటే ఒట్టి వేర్లు వేసినటువంటి జలం లేదా రెండు తులసి ఆకులు వేసినటువంటి ఒక జలం కొంచెం ఒక గ్లాసులో పెట్టుకొని సాధన చేయండి. ఇక ధ్యానం. ఓం త్రినేత్రం పాశహస్తం జటాజూటమాలినం బిల్వవృక్షాంతరస్థానం పాశుపతబంధవాయ నమః అనే ఈ ధ్యానాన్ని సాధనకు ముందు పదకొండు సార్లు చేయాల్సి ఉంటుంది. ఈ ధ్యాన శ్లోకం కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను మంత్రంతో సహా. యంత్రం కూడా ఈ వీడియోలో డిస్ప్లే చేస్తూ ఉంటాను, అంతవరకు డిస్ప్లే అవుతూ ఉంటుంది, మీరు ఇది గమనించాలి అంతే. ఇకపోతే ప్రధాన మంత్రం బీజ మంత్రం గురించి చెప్తున్నాను, సావధానంగా వినండి, గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా వినండి. ఓం హౌం జ్వాలామాలిని పాశుపతాయ నమః. దహ దహ సమస్త దారిద్ర్యం క్షిప క్షిప పాపదోషాణి హాం ఫట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా పదకొండు రోజులు సాధన ఉంటుంది. ప్రతి జపం తర్వాత శివుడికి, శివలింగానికి ఒక బిల్వదళం అర్పిస్తూ ఉండాలి. ఒక చుక్క నీరు, ఒక బిల్వదళం. అందుకే శుద్ధ జలం అని చెప్పాను కదా. తులసి నీళ్ళు, తులసి ఆకులు వేసిన నీళ్లు లేదా ఒట్టి వేర్లే ఆకులు వేసిన నీళ్లు ఒక చుక్క ఆయన మీద వేయడం, శివలింగం మీద ఒక ఒక బిల్వదళాన్ని సమర్పించడం. ఇలా ప్రతిరోజు ఒకే సమయంలో ఒకే ఆసనం మీద నూట ఎనిమిది సార్లు జపించాల్సి ఉంటుంది. ఇలా పదకొండు రోజులు చేయాలి. ఇంకా ముందు చెప్తాను ఎలా ఏంటి అనేది, జాగ్రత్తగా వినండి. ఇకపోతే పాశముద్ర విధానం చెప్తాను, లేదంటే మీకు ఇక్కడ చెబుతాను, డిస్ప్లే చేస్తాను. మీ చేతులతో వేయాల్సిన ముద్ర, తాంత్రిక ముద్ర. రెండు చేతులు ఒకదానితో ఒకటి బిగువుగా ముడివేయండి. ఆపై ఇలా పఠించండి. ఈ ముద్ర పెట్టిన తర్వాత ఓం బంధ బంధ పాశబంధ శివబంధన స్వరూపిణి బంధితస్య మమ దారిద్ర్యాన్ని నాశయ నాశయ హాంపట్. ఈ మంత్రాన్ని బంధన మంత్రం అంటారు. మీ పైన చెప్పినట్టు ఈ వీడియోలో కూడా ఈ ముద్రను నేను చూపిస్తాను. అలాగే మీ చేతులతో వేసుకొని ఇది మూడు సార్లు ఈ మంత్రాన్ని అనుకోండి. ఇవి ఈ బంధనం ఇది శుద్ధ శక్తి ఉద్దీపనం చేసే మానసిక ముద్రాత్మక బంధన విచ్ఛేదన క్రియ అని గుర్తించుకోండి సాధకులారా. ఇక యంత్రం గురించి చెప్తాను, సావధానంగా వినండి. యంత్రం డిస్ప్లే చేస్తాను. తెల్లని కాగితంపై యంత్రం గీయండి లేదా ప్రింట్ తీయించుకోండి. మధ్యలో అగ్ని చిహ్నం ఉండాలి. నాలుగు మూలల్లో పాశముద్ర ఉండాలి. మధ్యలో హం అనే బీజాక్షరం ఖచ్చితంగా ఉండాలి. యంత్రానికి పై భాగంలో అర్ధచంద్రం ఉండాలి. దీని జప సమయంలో శివలింగానికి ముందు ఉంచి జపించుకోండి.
ఈ సాధనకు ఎన్ని రోజులు చేయాలని ఇక్కడ పూర్తి వివరణ ఇస్తాను, వినండి. తక్కువలో తక్కువ పదకొండు రోజులు, శ్రద్ధ కలిగిన వాళ్ళు ఇరవై ఒక్క రోజులు, ఇక లేక ఇంకా శ్రద్ధ కలిగిన వాళ్ళు నలభై ఒక్క రోజులు కూడా చేసుకోవచ్చు. పదకొండు రోజులకు ఎటువంటి ఫలితం ఉంటుందో ఇరవై ఒక్క రోజులకు కూడా అదే ఫలితం ఉంటుంది, నలభై ఒక్క రోజులకు కూడా అదే ఫలితం ఉంటుంది. ఈ ఫలితంలో ఎటువంటి మార్పు లేదు. ఒక్క రోజు కూడా మిస్ కాకుండా చేయాల్సి ఉంటుంది, గుర్తుంచుకోండి సాధకులారా. ఇకపోతే చివరిలో నల్ల తాడును ఏం చేయాలని మీకు డౌట్ రావచ్చు, చెప్తాను వినండి. ఆ తాడు మీ పూజా గదిలో శివలింగాన్ని కింద ఉంచి ఈ పదకొండు రోజులు పూజించి జపం చేసుకున్న తర్వాత మంత్రసిద్ధి అయిన తర్వాత దాన్ని బంధంగా చూపి దహన క్రియ ఒక పేపర్లో పెట్టి నిప్పులో వేయండి. మీ దరిద్రం కాలిపోతున్నట్టు ఊహించుకోండి. లేదా అలా చేయలేని వాళ్ళు స్నానం చేసేటప్పుడు పారే జలంలో కూడా ప్రవహింప చేయొచ్చు. మీ కర్మ కొట్టుకెళ్ళిపోతుందనే విధంగా మీరు ఊహించుకోండి. ఇకపోతే ఈ సాధన వల్ల సాధకుల్లో కలిగే మార్పులు, వాళ్ళకి ఫలితాలు ఏంటని ఇక్కడ చెప్తాను వినండి. ఒకటవ రోజు మనస్సులో చాలా ప్రశాంతత ఉంటుంది. మూడవ రోజు నిద్రలో శక్తి స్వరూపాలు అనుభవంలోకి వస్తాయి. ఐదవ రోజు శరీరంలో ఒక కొత్త తేజస్సు పెరుగుతుంది, శరీరం తేలికవుతుంది. ఎనిమిదవ రోజు ఆకస్మిక రుణ నివృత్తి లేదా ధనప్రాప్తి సూచనలు. మీకు అప్పు ఉందనుకో, ఏదో విధంగా అది పోద్ది, లేదా పోయే మార్గం కూడా కనిపిస్తుంది. ఎక్కడో ఇరుక్కుపోయినటువంటి డబ్బులు కూడా తిరిగి వస్తాయి. పదకొండో రోజు శరీరం మొత్తం తేలికయ్యి దారిద్ర్యం అనే భావన నీలో నుంచి తొలగిపోతుంది. నేను దరిద్రుడిని అనే భావన నీలో నుంచి తొలగిపోతుందని గుర్తించు. ఇక మళ్ళా బ్రీఫ్గా కొంత చెప్తాను. ఈ సాధన చేసేవాళ్ళు ఉత్తర దిక్కుకు ముఖం పెట్టి కూర్చోవాలి. ఆసనాన్ని కాటన్ లేదా కాషాయ వస్త్రం లేదా శంబాసనం, దర్భాసనం ఏదైనా వాడచ్చు. రుద్రాక్షమాల, తులసిమాల, స్ఫటికమాల ఈ మూడు మాలలో ఏ మాలైనా వాడచ్చు. పంచలోహమాల మీ కాడ ఉంటే దాన్ని వాడుకోండి. పదకొండు రోజులు గంభీరమైన సాధన ఇది, గుర్తుంచుకోండి. నల్లతాడు శివార్పణం. మీ పూజంతా అయిపోయిన తర్వాత భస్మీపటలం చేయండి. శివ శివార్పణం తర్వాత శివార్ప దహనం అనుకోండి, నా కర్మ కాలిపోతుంది అనుకోండి. పూజా సమయం సాయంత్రం ఆరు నుంచి ఏడు ఏడున్నర మధ్య ఉత్తమం. ఉదయం కూడా అదే సమయం, గుర్తుంచుకోండి సాధకులారా. ఈ సాధన మహిళలు చేయొచ్చా అని మీరు చాలామందిలో అడగొచ్చు. ఖచ్చితంగా హౌం అనే మంత్రం ఉంది కనుక నియమాలతో కూడినటువంటి సాధన చేస్తే ఖచ్చితంగా చేయొచ్చు. ఈ సాధనలో మొట్టమొదటిగా మూడు నియమాలు ఉంటాయి. శాకాహార భోజనం, అది రెండు పూట్లే. మితభాషణం, అబ అసత్యం ఆడకుండా ఉండడం. మూడవది పగటిపూట నిద్ర అనేది పోకుండా ఉండడం. ఒకవేళ కునుకు తీస్తే మళ్ళా మొదటి నుంచి మొదలు పెట్టవలసి ఉంటుందని గుర్తుపెట్టుకో సాధకుడా. ఇక ఈ వీడియోని ఒక శ్లోకంతో ముగించుకుందాం. హౌం హం హ్రీం పాశుపత శక్తి మమ దారిద్ర్య నాశయార్థం ఇద తంత్రోపాసన పూర్ణం భవతు, శివఛాయా సిద్ధిం భవతు. మీరు ఈ సాధన చేసుకుంటూ నలభై రోజులు కావాల్సిన నలభై ఒక రోజు చేసుకోండి, ఇరవై ఒక్క రోజు కావాల్సిన ఇరవై ఒక్క రోజు చేసుకోండి. పదకొండు రోజులు మాత్రమే ఈ సాధనకి అత్యంత ఉత్తమం. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. అన్ని పదకొండు రోజులు మీరు ఏమైనా చేయగలరు. ఈ పదకొండు రోజులు ఇది చెయ్యండి, చూసి ఫలితం చూసుకోండి, నిరూపణ చూసుకోండి. ఈ సాధన చేసి నిరూపణ చూసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.